పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉపాధి పని కల్పించడంలో వైఫల్యం, అవగాహన లోపంతో కొత్త ఫీల్డ్ అసిస్టెంట్లు అయోమయం. ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో జిల్లాలో చక్రం తిప్పుతున్న పలువురు అధికారులు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మండలాలకు సంబంధించి ప్రజలకు పని కల్పించడంలో జిల్లా అధికారులు వైఫల్యం చెందారని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఏప్రిల్ నెలలో సుమారుగా గత సంవత్సరం రెండు లక్షల పైమాటే పని దినాలు కల్పిస్తే ఈ సంవత్సరం అది కాస్త లక్షకు పడిపోయినట్లుగా ప్రజలు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎటువంటి అవగాహన లేని వ్యక్తులను రాజకీయ ఒత్తిళ్లతో నూతన ఫీల్డ్ అసిస్టెంట్లుగా చేర్చుకోవడంతో ఈ సమస్య మొదలైందని, వీడియో కాన్ఫరెన్సులు పెట్టి అధికారులను పనిచేయాలంటూ ఒత్తిళ్లు తేవడం తప్ప పని కల్పించే విధానంలో చాలా మండలాలు వెనకబడిపోతున్నాయని అనేది జగమెరిగిన సత్యం. చాలా మండలాలలో కొత్తగా నియమితులైన ఫీల్డ్ అసిస్టెంట్లు మండల అధికారులకు సహకరించడం లేదంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. కనీసం ఫోన్లో కూడా అందుబాటులో ఉండటం లేదని జిల్లా అధికారులు వీడియో కాన్ఫరెన్స్లు పెట్టినప్పుడు మండల అధికారులు ఫీల్డ్ అసిస్టెంట్లకు ఏం చెప్పాలో అర్థం కాక నెత్తి నోరు కొట్టుకుంటున్నారని విశ్వసనీయ సమాచారం. ఇంకా కొన్ని మండలాలలో పాత ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అంటూ కొంతమందిని ఆపివేయడం, కార్యాలయానికి రావడం లేదంటూ కొంతమందిని నిలిపివేయడం జరిగింది. ఈ క్రమంలో కొంతమంది పాత ఫీల్డ్ అసిస్టెంట్లు కోర్టుకు వెళ్లి ఆర్డర్ తెచ్చుకొని మరి మరలా విధుల్లోకి చేరుతున్నారు. కొన్ని గ్రామాలలో పాత ఫీల్డ్ అసిస్టెంట్లు విధులు సక్రమంగా నిర్వహిస్తున్నప్పటికీ కూడా రాజకీయ పులిమి మరి ప్రక్కన పెట్టిన సందర్భాలు కోకొల్లలు. కానీ ఉన్నత అధికారులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని వారిని విధుల్లోకి తీసుకుని పనులు చేసే విధంగా పని చేయించుకుంటే ప్రజలకు పని కల్పించిన వారవుతారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే పల్నాడు జిల్లాలో నలుగురు ప్రధాన అధికారులు జిల్లాలో చక్రం తిప్పుతున్నారని, గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ వారే చక్రాధిపత్యం నిర్వహిస్తూ జిల్లా అధికారులను సైతం ప్రక్కదోవ పట్టిస్తున్నారని, అలానే జిల్లాలో ఉపాధి హామీ పథకంలో ఏ బదిలీ జరిగినా కూడా అందులో వీరి పాత్ర ఖచ్చితంగా ఉంటుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రతి మండల అధికారులతో కూడా ప్రతి అంశంపై మాట్లాడే విధానంలో వీరి పాత్ర ముఖ్యంగా ఉంటుందని విశ్వసనీయ సమాచారం. ఇప్పటికైనా జిల్లా ఉన్నత అధికారులు స్పందిస్తారని చక్రం తిప్పుతున్న ఆ నలుగురు అధికారులను ప్రక్కన పెట్టి అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే పల్నాడు జిల్లాను మరలా మొదటి స్థానంలో ఉపాధి హామీ పథకంలో నిలబెట్టవచ్చు అని, అలానే ఎవరైతే ప్రజలకు పని కల్పించడంలో కొంత అలసత్వం వహిస్తున్న కొత్త ఫీల్డ్ అసిస్టెంట్లను గుర్తించి వారికి అవగాహన కల్పించాలని, ఎక్కువ పనిదినాలు కల్పించే విధంగా పనిచేసే విధంగా చూడాలని ప్రజలు కోరుతున్నారు.